ఆమ్దాని పెంచండి, ఇంకోటి గవర్నమెంట్ది ఆమ్దాని పెంచండి, యాక్షన్ ప్లాన్ రూపొందించాలని అధికారులకు ప్రభుత్వం ఆదేశం.
ఎవరు ఆమ్దాని ఎవరు ఆమ్దాని
పైసలు లేవు పైసలు లేవు అని చెప్పారుగా, పైసలు పెంచాలి ఇప్పుడు.
ఎవరికి ఆమ్దాని పెంచాలి? <laughs> మళ్ళీ అదొక డౌట్ కదా,
ఇక అది వాళ్ళకే కదా, ఇప్పుడు కాంట్రాక్ట్లకు ఇచ్చిన పైసలు కావాలి, కాంట్రాక్టర్ వాళ్ళేనా వాళ్ళకే కాబట్టి ఆమ్దాని పెంచితేనే మాకు మళ్ళీ అవుతుంది నాయన, తొందరగా పెంచాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు.
రాష్ట్రానికి పెంచుతారా లేకపోతే
Commercial tax, stamp and registrations, excise శాఖలపై focus. పదివేల కోట్లు అదనంగా రాబట్టాలని కసరత్తు, ఆదాయాన్ని గండికొట్టే అక్రమ వ్యవహారాలపై నిఘా. ఇప్పుడు ఈ పదివేల కోట్లు అదనంగా రాబట్టాలని ఎట్లా రాబడతారు అంటే ఇప్పుడు ఉన్నదానే జరుగుతుంది, రాబట్టాలని ఎట్లా వస్తాయి? ఆయన బా పాల పింత రానికి అంటే దీన్ని బట్టి ఏం చేయాలంటే పన్నులు పెంచండి.
అంతే.
ఎక్కడ కమర్షియల్ ట్యాక్స్, స్టాంప్ అండ్ రిజిస్ట్రేషన్స్కి పన్నులు పెంచేయండి. ఎక్సైజ్ శాఖ అంటే మందు మందు ధరలు పెంచండి, లేకపోతే ఇంకెక్కువ అమ్మండి, కానీ మాకు రావాల్సిన కోట్లు పదివేల కోట్లు ఖచ్చితంగా రావాలి, ఇవాళ తీసుకురావాల్సింది, మీరు ఏం చేస్తే మాకు తెలియదు అని చెప్పేసి అధికారులకు గవర్నమెంట్ ఆదేశించింది. పదివేల కోట్లు రావాలంటే ఏం చేయాలి? ఇక పెంచాలి తప్ప ఏమన్నా ఏమన్నా ఉన్నాయా తీసుకొస్తేందుకు? ముద్రించేది కాదు, పెంచాల్సిందే. పెంచి రాబట్టాలి. ప్రజల ముక్కు విండి గెలిపించగా ముక్కు విండి షోలు విండి వసూలు చేయాలి బిడ్డ అని చెప్పేసి గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చింది. ఇది ఇలా చెప్పినా కదా, ధరణి పైన భూ సమస్యల పరిష్కారానికి కొత్త చట్టం, లేదంటే చట్ట సవరణ CM Revanth Reddy. ధరణి పోర్టల్ ఏజెన్సీపై ఎంక్వైరీకి ఆదేశం. పెండింగ్ దరఖాస్తులకు వచ్చే నెల మొదటి వారం నుంచే పరిష్కారం. ఎక్కడికక్కడ తహసీల్దార్ ఆఫీసులో ప్రక్రియ స్టార్ట్ కావాలి. రైతుల భూమి వివరాలను విదేశీ కంపెనీలకు గత సర్కార్ అప్పగించింది అప్పగించుండేది. విలువైన భూములను ఇతరుల పేరిట మార్చలేదని గ్యారంటీ ఏముంది? అర్ధరాత్రి కూడా రిజిస్ట్రేషన్ జరిగినట్లు ఫిర్యాదులున్నాయి. ధరణిలోని లోపాలు, సమస్యలన్నీ మరింత లోతుగా స్టడీ చేయాలి. అధికారులకు cm revanth reddy ఆదేశం. ధరణి కమిటీతో నిన్న రివ్యూ చేసింది. వీళ్ళు మెయిన్ బ్యానర్ చేసుకున్నారు.
ఈశ్వరిబాయి జీవితం ఐదేళ్ళ
బ్రాండెడ్ పేరుతో నకిలీ సరుకు, రెండు కోట్ల నకిలీ ప్రొడక్టులు సీజ్. నాసిరకం చాయ్ పత్తతో రెడ్ లేబుల్ బ్రూ బన్ ప్యాకెట్లు, పారాషూట్ డబ్బాల్లో నకిలీ కల్తీ నూనె అమ్మకం, సర్ఫ్ ఎక్సెల్, వీల్, టైడ్ పౌడర్లు, సబ్బులోను డూప్లికేట్.
బ్లూ బ్యాండ్ ప్యాడ్ ప్యాడ్ అన్నీ బ్రాండెడే.
ఇవన్నీ ఇప్పుడు అన్నీ ఏంటంటే డూప్లికేట్ తీసుకొచ్చి
జర భద్ర చూసి కొనుక్కోండి చాలా జాగ్రత్తగా. ఈ నకిలీ ప్రపంచంలో మనం నకిలీ అయిపోతున్నాం.
ప్రతిదీ నకిలీనే అన్నీ. ఇప్పుడు వాళ్ళు పెట్టే ఇక్కడ చూస్తే చాపత్త డబ్బా చూస్తే మనం త్రీ రోజెస్ రెడ్ లేబుల్ అని పెట్టుకుంటాం, లోపల చూస్తే అదో చాపత్త అడ్డమైన చాపత్త కలిపి అమ్ముకుంటారు.
ప్రభుత్వాలు నకిలీ ఉన్నాయి అంతే.
చూస్తే మనం ఏం చేస్తాం, నిజమే కదా రెడ్ లేబులే కదా అని చెప్పి కొనుక్కుంటాం, మోసపోతున్నాం.
అరే నీ
జర జాగ్రత్తగా ఉండండి. ఈశ్వరీబాయి జీవితం నేటి తరానికి స్ఫూర్తి. తెలంగాణ తొలి దశ ఉద్యమంలో ఆమెదే ప్రముఖ పాత్ర.
గీతారెడ్డి గారి తల్లి
cm revanth reddy. మంత్రివర్గంలో గీతారెడ్డి లేకపోవడం లేకపోవడంలో లోటేనని వ్యాఖ్య.
లోటేనని వ్యాఖ్య. అంటే త్వరగా తీసుకుపోతున్నారు అయితే.
తీసుకోబోతున్నాయి మరి ఉంది కాబట్టి మరి గీతారెడ్డికి అవకాశం ఇచ్చినట్టు ఉంది. సో ఆమె ఆమె జయంతి నిన్న వర్ధంతి రోజు సీఎం నివాళులు అర్పించి ఇచ్చారు.
వాళ్ళ అమ్మగారి వర్ధంతి దీని
రెండు రోజులు వానలు, ఇవాళ ఏడు రేపు మూడు జిల్లాలకు ఎల్లో అలర్ట్.
మాట అన్నారు వాళ్ళు.
వర్షాల ప్రభావంతో టెంపరేచర్ తగ్గే అవకాశం. రెండు రోజులు వానలు ఉంటున్నాయి, అందుకే జర బయట కూడా సలసలగా ఉంది.
ఇది వాతావరణం అట్లా కనిపిస్తుంది.
అవి పడతాయి లేవు, పడితే కొద్దిగా వెచ్చగా
ఎంపీ సీట్లపై బీజేపీ కసరత్తు, కొన్నింటిపై క్లారిటీ. పార్టీ నేతలతో హైకమాండ్ చర్చలు. మహబూబ్ నగర్ సీట్పై పీటముడి. ఆ సీటు కోసం డీకే అరుణ, జితేందర్ రెడ్డి పట్టు. సిట్టింగ్ స్థానాలు దాదాపు సిట్టింగ్ ఎంపీలకే. పెద్దపల్లి నుంచి మిట్టపల్లి సురేందర్ను దింపే ఛాన్స్. జహీరాబాద్ నుంచి దిల్ రాజు పేరు పరిశీలన. ఢిల్లీలో party election core committee meeting. మీరు ఇట్లా కొట్టుకుంటూనే ఉండండి. గత అసెంబ్లీ ఎలక్షన్ ఏం చేసిరో ఇప్పుడు గట్టిన వేసుకొని హ్యాండ్స్ అప్ తీయే టైం రానే రిలీజ్ చేసేస్తే ఎప్పలా మరి మీరు అనుకున్న ప్లాన్ ప్రకారం చేసినట్టు అవుతుంది.
అంతే, చేతులు ఎత్తేసినారు, హ్యాండ్స్ అప్ అంతే
అది ఇంకేముంది, ఆంధ్ర అవుతుంది కదా, అది రావట్లేదు, నెట్ రావట్లేదు, సరిగ్గా రావట్లేదు.
అంతే అంతే. అది ఓపెన్ కాలే. అయ్యిందా? కాలేదు ఒకసారి స్లో అంతే.
ఇది ఈరోజు పేపర్లోని ముఖ్యాంశాలు. రేపు చెప్పు.
ఒక్క నిమిషం, యూట్యూబర్లు అంటే జర్నలిస్టులు కాదన్న ఒక మాట నడుస్తుంది. ఇది ఇప్పుడు ఇండిపెండెంట్ జర్నలిజం నడిచేదంతా. మనం డిజిటల్ ప్రపంచంలో ఉన్నాం. ఇండిపెండెంట్, ఎవరికి వాళ్ళు జర్నలిస్టులే. ప్రశ్నించే ప్రతి గొంతుక జర్నలిజందే. దానికంటూ ప్రతి పౌరుడు జర్నలిస్టే. దానికంటూ ప్రత్యేకంగా సర్టిఫికేట్లు ఉండవు, ప్రత్యేకంగా గుర్తింపు కార్డులు ఉండవు. ఎందుకంటే ఆ గుర్తింపు కార్డులు కూడా ఇచ్చేవి ప్రభుత్వాలే. వాటిని పట్టుకొని ప్రపంచం మొత్తం తిరిగే అంత ఏమి ఉండదు. ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చేతిలో మొబైల్ ఉంది. ఆ మొబైల్లో వాడికి కొద్ది తెలివితేటలు ఉంటే దాన్ని షూట్ చేసి ఆ వీడియోని తీసి ప్రపంచానికి చూపించడంలో ప్రతి ఒక్కరూ ముందుంటున్నారు. ఆ ప్రతి మనిషి కూడా, పౌరుడు కూడా ఈరోజు జర్నలిస్టే. అంతేగాని ప్ర పలానా పత్రిక పనిచేస్తేనే, లేకపోతే గుర్తింపు ఉన్న పత్రికలు నాలుగు ఛానళ్ళు ఉంటేనే వాళ్ళలో పనిచేస్తేనే జర్నలిస్టు అనే ముద్ర నుంచి బయటపడండి, ఆలోచన నుంచి బయటపడండి. ఇది ఇండిపెండెంట్ జర్నలిజం యుగం. డిజిటల్ ప్రపంచంలో ఉన్నాం మనమంతా కూడా. దయచేసి వీడు జర్నలిస్ట్ కాదు, వాడు ఇది కాదు, యూట్యూబరు అది ఇది అనుకుంటూ పేర్లు తోకలు తగిలించకండి.